హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి watermelon తోటి స్వీట్ రెసిపీ అనేది చూపిస్తా. ఎప్పుడు watermelonతో జ్యూసే కాకుండా ఒకసారి స్వీట్ స్వీట్ ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దాన్ని ఎట్లా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తారండి. దానికోసం ఇట్లా ముందుగా watermelonని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. రెడ్ పార్ట్ని నేను నాకు ఒక టూ కప్స్ వరకు అయిందనమాట. ఇవంతా ముక్కలు కొలిచి పెట్టుకుంటే బెటరు. టూ కప్స్ దాంట్లోకి మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని మొత్తం వాటర్ అంతా ఇట్లా స్ట్రెయిన్ చేసేయండి. చేసుకున్న తర్వాత దాంట్లోకి ఆ లిక్విడ్ని కొద్దిగా ఒక చిన్న గిన్నెలోకి తీసుకోండి, కార్న్ఫ్లోర్ కలపడం కోసము. ఒక కొద్ది, ఎందుకంటే మనము డైరెక్ట్ దాంట్లోనే కలిపితే ఉండలు అవుతాయి కాబట్టి కొంచెం పక్కకు తీసుకొని ముందుగా ఒక పావు కప్పు దాకా కార్న్ఫ్లోర్ తీసుకొని, రెండు కప్పుల watermelon లిక్విడ్కి నాకు పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసిన నేను. వేసుకొని బాగా కలుపుకొని మిగతా లిక్విడ్లో కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. తర్వాత దాంట్లోకి షుగర్ వేసుకోండి. నేను ముప్పావు కప్పు దాకా వేస్తున్నా, మీ తీపికి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పొయ్యి పైన పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్లో లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది కదా. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా రిబ్బన్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది మొత్తం బ్యాటర్ అంతా. రిబ్బన్ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చూడండి అడుగంటుతుంది. నేను మీడియం ఫ్లేమ్లో పెడుతున్నా కాబట్టి అడుగంటదు. లో టు మీడియం ఫ్లేమ్ ఒక టెన్ మినిట్స్ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని ఇట్లా ఒక చిన్న గిన్నెలలోకి ఆయిల్ గ్రీజ్ చేసి పెట్టేసుకొని దాంట్లోకి వేసేసుకోండి మొత్తం బ్యాటర్ని అంతా. ఇట్లా వేసుకున్న తర్వాత మొత్తం చల్లారినాక ఒక వన్ టు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా ఈజీగా డిమాల్ అయిపోతుంది అది. చూడండి, మంచిగా ఈజీగా వచ్చేస్తుంది గిన్నె నుంచి ఊడేసి. ఇట్లా వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని డిమాల్ చేసేసుకోండి. సింపుల్ రెసిపీ కదా, ఎవరైనా ట్రై చేయొచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తన దానిపైన కోకోనట్ పౌడర్తో తోటి ఇట్లా చేసేసుకుంటే సరిపోతుంది. పైన గార్నిష్ చేసేసుకొని పైన టూటీ ఫ్రూటీస్ పెట్టేసుకుంటే సింపుల్ అయింది. watermelon తోటి స్వీట్ రెడీ అయిపోతే చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుందండి. Thank you for watching. Thank you so much.